Praise the Lord. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 17వ వచనాన్ని చూసుకుందాం. ఇనుము చేత ఇనుము పదునగునట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇనుము ద్వారా ఇనుము పదునెక్కుతుంది కదండి. చాకుతో ఇంకొక చాకును పదును చేస్తూ ఉంటారు కదండి. Iron sharpens iron. ఆ విధంగానే ఒక మంచి వ్యక్తి ఇంకొక వ్యక్తిని జ్ఞానయుక్తంగా మార్చగలడు. మనకు స్కూల్లో చక్కటి ఉపాధ్యాయుడు, చక్కటి టీచర్ ఉంటే పిల్లలు కూడా జ్ఞానవంతులుగా మారతారండి. మనకు మంచి పరిశుద్ధుల సహవాసం ఉంటే, మంచి ఆత్మీయ స్థితి కలిగిన ఒక సంఘానికి మనం వెళ్ళగలిగితే మన ఆత్మీయ జీవితం కూడా అభివృద్ధి చెందుతుంది. హల్లెలూయా. మందిరానికి వెళ్ళి దేవుని వాక్యం వినడం ద్వారా, అక్కడ ఉన్న సహవాసం ద్వారా మన పరిస్థితులు కూడా మారతాయి. జ్ఞానులతో మనం సహవాసం చేయాలి. వివేకం కలిగిన వారితో మనం సహవాసం చేయాలి. మంచి ఆలోచన చెప్పే వాళ్ళు మనకు అవసరమై ఉన్నారు. పనికి మాలిన వాళ్ళతో, లోకస్తులతో సహవాసం చేస్తే మన జీవితం తప్పిపోయే అవకాశం ఉంది. నీ ఆలోచన ఎక్కడి నుంచి తీసుకుంటా ఉన్నావు? లోకం నుంచి, ఫ్రెండ్స్ నుంచి, కొంతమంది యూట్యూబ్ నుంచి, గూగుల్ నుంచి తీసుకుంటా ఉన్నారు. గూగుల్లో అన్నీ ఉండవు, యూట్యూబ్లో అన్నీ ఉండవు, సినిమాల్లో దొరికేదంతా చెత్తనే. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం నేర్చుకోండి, పరిశుద్ధుల సహవాసం కోరుకోండి, మరి జ్ఞానులతో మీరు సహవాసం కోరుకోండి. మరి ఆ విధంగా మీరు ఉండగలిగితే అభివృద్ధి చెందుతారు, ఆశీర్వదింపబడతారు, గొప్ప ఐశ్వర్యాన్ని మీరు చూస్తారు, మంచి ఆరోగ్యమును మీరు చూస్తారు, మీ మానసిక స్థితి కూడా అభివృద్ధి చెందడాన్ని కూడా మీరు చూస్తారు కదండి. కొంతమంది అస్తమానం ఫోన్తో సహవాసం చేస్తూ ఉన్నారండి. ఆ చూసి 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 వాళ్ళ మైండ్ కూడా ఫోనే అయిపోతా ఉంది కదండి. ఫోన్తో సహవాసం వద్దండి, దేవునితో సహవాసం చేయండి, సంఘంలో ఉండండి, మంచి జ్ఞానులతో సహవాసం చేయండి. ఆ విధంగా మంచి లక్షణాలు నీలో వస్తాయి. నీలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ పోయి గుడ్ హ్యాబిట్స్ రావాలంటే మంచి సహవాసం నీకు అవసరము. మొదటగా ప్రార్థన సహవాసం నీకు కావాలి, రెండవదిగా సంఘ సహవాసం కూడా నీకు ఉండాలి. జ్ఞానులతో, మంచి పరిశుద్ధులతో సహవాసం నీకుంటే ఆ బుద్ధులే వస్తాయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి కూడా చెడ్డ స్నేహితులను విడిచిపెట్టి మంచి స్నేహితులను పెట్టుకొని సంఘ సహవాసంలో, మరి ముఖ్యంగా ప్రార్థనలో దేవునితో సహవాసం కలిగి ఉన్నత స్థితిలో రావడానికి సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.